నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలానికి చెందిన యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ వాత్సల్య చిన్నపిల్లల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పముజల రవి ఆధ్వర్యంలో నిర్వహించగా ఆశ్రమంలోని చిన్నారులు, వృద్ధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించి అనంతరం చిన్నారులు మరియు వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన నిర్వాహకులు జన్మదినాన్ని ఆర్భాటాలకు కాకుండా సేవా కార్యక్రమాలకు అంకితం చేయటం అభినందనీయమని పేర్కొన్నారు. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి యువతకు ఆదర్శంగా నిలుస్తూ భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, స్థానికులు పాల్గొని దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
ఎవరికి రాలేదు. ఈరోజు వస్తున్నారంటే మీ అదృష్టం.
అదే అంటున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు పాపం. వాళ్ళు అసలు రాలేదు.
వాళ్ళు రాలేదు.
ఏం లేదు. స్వెటర్ ఒకటే.
అమ్మా
లోపలికి వెళ్ళిపోతారు.
వయసు కాదు, వయసు పెద్దలు గారు, వయసు మీరు పక్కన పెట్టండి, హ్యాపీగా పిల్లల్లాగా ఉండాలి. నరసింహకొండ అవసరం. అది కింగ్లాగా ఉంటుంది.
ఈరోజు మా దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నా వీళ్ళు వాత్సల్య
పెద్దలు పెద్ద
వృద్ధాశ్రమాలు వృద్ధాశ్రమం.
వృద్ధాశ్రమం వృద్ధాశ్రమంలో స్వెటర్లు, వాళ్ళకి భోజన వసతి కల్పించడం జరిగింది.
మంకీ క్యాప్.
మా మంకీ క్యాప్లు, స్వెటర్లు, భోజనం అన్నీ కల్పించడం జరిగింది. ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో కూడా వికలాంగులైన పిల్లలకు నూట నలభై మంది పిల్లలకు అన్నదానం చేయడం జరిగింది. కళ్యాణ్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుడిని మనసారా కోరుకుంటూ సెలవు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదినం సందర్భంగా పముజల రవికుమార్ దాతృత్వంతో ఇక్కడ ప్రగతి చారిటీస్లో మధ్యాహ్నం భోజనం పిల్లలకి నూట నలభై మంది పిల్లలకి భోజనం పెట్టడం జరిగింది. ఇది మాకందరికీ ఆయన ముఖ్యంగా ఆయన జన్మదినానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఇలాగే ఈయన రవికుమార్ గారు ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే మన రవికుమార్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా మేమందరం ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమంలో ఆయన ఎప్పుడూ ముందుంటాడు. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. Thank you.